Hi, hello, welcome to Chiranjeevi education. So ఈరోజు ముఖ్యమైన కాన్సెప్ట్ కానీ చూసినట్టయితే షార్ట్ వీడియోస్లో భాగంగా మరి వరల్డ్ ఎయిర్ క్వాలిటీ రిపోర్ట్ రెండు వేల ఇరవై మూడు మనకి వరల్డ్ ఎయిర్ క్వాలిటీ రిపోర్ట్ రెండు వేల ఇరవై మూడు ఐక్యూ ఎయిర్ అనే స్విస్ టెక్నాలజీ కంపెనీ ఈ రిపోర్ట్ను ఆరవ వార్షిక ప్రపంచ వాయు నాణ్యత నివేదికను రెండు వేల ఇరవై మూడును విడుదల చేసింది. దీనికి సంబంధించిన విష మిగతా విషయాలు కానీ గమనించినట్లయితే మనకి వరల్డ్ ఎయిర్ క్వాలిటీ రిపోర్ట్లో మనకి నూట ముప్పై నాలుగు దేశాలకు గాను జాబితాను వెల్లడించడం జరిగింది. సో ఈ నివేదికలో ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా వాయు కలుషితమైన దేశాల్లో మొదటి పది స్థానాల్లో Bangladesh, Pakistan, India, Tajikistan, Burkina Faso and Iraq, United Arab Arab Emirates, Nepal, Egypt, Congo ఇవి మొదటి పది దేశాలుగా ఉన్నాయి. తర్వాత WHO వార్షిక P M two point five particular matter మనకి WHO ఏం చేస్తుందంటే ఒక ప్రామాణికంగా ఒక ప్రమాణ ప్రమాణాలను రిలీజ్ చేయడం జరిగింది. ఆ ప్రమాణాల అనుకూల అనుకూలంగా మరి ఈ దేశాల యొక్క వాయు కాలుష్యతం అనేది చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో WHO వార్షిక పిఎం టూ పాయింట్ ఫైవ్ అంటే వార్షికంగా two point five P M two point five ఉండాలన్న మార్గదర్శకాలకు అనుకూలంగా ఉన్న దేశాలు ఏంటిదంటే Australia, Estonia, Finland and Canada, Iceland, Mauritius మరియు న్యూజిలాండ్. సో ఈ ఏడు దేశాలు మాత్రమే WHO సూచించిన ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నాయన్నమాట. సో రెండు వేల ఇరవై రెండులో P M two point five concentration ఉన్న దేశాల్లో ఇండియా ఎనిమిదో స్థానంలో ఉండగా రెండు వేల ఇరవై రెండులో ఇండియా ఈ పిఎం టూ పాయింట్ ఫైవ్ కాన్సన్ట్రేషన్లో two point five P M concentration విడుదలలో మన దేశం ఎనిమిదవ స్థానంలో ఉండగా రెండు వేల ఇరవై మూడులో మాత్రం ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వాయు కాలుష్యమైన దేశాల్లో భారత్ మూడో స్థానంలో ఉంది. ప్రపంచంలో అత్యధిక కలుషితమైన మెట్రోపాలిటన్గా బెగుసరాయి బీహార్ రాష్ట్రం నుంచి బెగుసరాయి నిలవడం జరిగింది. మరి తొలి స్థానంలో ఉంది. ఇక్కడ పిఎం టూ పాయింట్ ఫైవ్ స్థాయి నూట పద్దెనిమిది పాయింట్ నైన్ మైక్రోగ్రామ్స్గా ఉండడం జరిగింది. సో అత్యధికంగా భారతదేశంలో ఎక్కువ పిఎం టూ పాయింట్ ఫైవ్ని రిలీజ్ చేస్తున్న తొలి మెట్రోపాలిటన్ సిటీగా చూసుకున్నట్టయితే మనకి బీహార్ రాష్ట్రం నుంచి బెగుసరాయి ఉన్నది. ఇక్కడ నూట పద్దెనిమిది పాయింట్ తొమ్మిది మైక్రోగ్రామ్స్ రిలీజ్ చేస్తూ ఉన్నదన్నమాట. So next world air quality report రెండు వేల ఇరవై మూడులో ఇంకా మనము ప్రపంచంలోని అత్యధికంగా మోస్ట్ పొల్యూటెడ్ క్యాపిటల్ సిటీలలో భారతదేశం నిలిచింది. ఇప్పుడు ఢిల్లీ మాత్రం అధిక స్థాయిలో వాణి నాణ్యత వాయు నాణ్యత ఉన్న నగరంగా రికార్డుకెక్కింది. ఇక్కడ పిఎం టూ పాయింట్ ఫైవ్ స్థానం రెండేళ్ల క్రితం eighty nine point one micrograms per cubic metre ఉంటే రెండు వేల ఇరవై మూడులో ఆ రేంజ్ అనేది నైంటీ టూ పాయింట్ మైక్రోగ్రామ్స్గా పర్ క్యూబిక్ మీటర్గా మారిందనమాట. అంటే ఎంత పెరిగిందో చూడండి ఒకసారి. సో మోస్ట్ పొల్యూటెడ్ క్యాపిటల్ సిటీగా ఢిల్లీ నిలవడం ఇది వరుసగా నాలుగోసారి అండి.
సో వరుసగా ప్రతి సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు వరుసగా ఇది నాలుగోసారి the most polluted capital సిటీగా ఢిల్లీ వార్తలు నిలిచింది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇండియా కలుషిత ర్యాంకుల్లో టాప్లో ఉంటుందనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సో ఈ విధంగా మరి మనము మన ఛానల్ నుంచి Chiranjeevi education channel నుంచి సో షార్ట్ వీడియోస్ వస్తుంటాయని గమనించాలి. So please subscribe our channel. So thank you one and all.